Hare Krishna, welcome back to our channel Nithya Bhakti Geethalu. Karthika మాసం గురించి శాస్త్రాలు ఇలా చెప్తున్నాయి. ఈ మాసంతో సమానం ఇంకో మాసం లేదు. ఇది శివకేశవులకు ప్రీతికరమైనది మాత్రమే కాక కార్తికేయునికి కూడా అత్యంత ముఖ్యమైనది. అసలు కారణం ఏంటంటే కార్తికేయుని పేరు కారణంగా ఈ మాసానికి పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో చేయబడ్డ ప్రతి పుణ్యకార్యం భక్తుడికి విశేష ఫలితాన్ని ఇస్తుంది. సూర్యోదయం కంటే ముందు చేసే పూజలు కార్తీక దామోదరుడికి ప్రత్యేకంగా సంబంధించినవి. సూర్యోదయం తర్వాత చేసే పూజలు శివుడికి సమర్పించబడతాయి. సాయంత్రం లేదా సాయంకాలం చేసే పూజలు తులసీదేవి మరియు లక్ష్మీదేవికి ప్రత్యేకంగా అంకితమవుతాయి. అందువల్ల కార్తీక మాసం భక్తులకు దైవ సంబంధమైన ఆరాధన, శుద్ధి, పాప విమోచనం అత్యంత ప్రాముఖ్యమైన సమయంగా మారుతుంది. Thank you so much for watching this video. Please do like, share and subscribe to this channel Nithya Bhakti Geethalu. Hare Krishna.